కొత్తగూడెంలోని కొత్తగూడెం క్లబ్లో ఖమ్మం, వరంగల్, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ బీజేపీ అభ్యర్థి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి విజయాన్ని కాంక్షిస్తూ బీజేపీ ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. ముఖ్య అతిథిగా బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యులు మాజీ మంత్రి etela rajender పాల్గొన్నారు.
ఈ సందర్భంగా etela rajender మాట్లాడుతూ బీఆర్ఎస్ కేసీఆర్ మీద కోపంతో కాంగ్రెస్ కు ఓటు వేశారు తప్ప కాంగ్రెస్ మీద ప్రజలకు అభిమానం లేదన్నారు. రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చి విర్రవీగుతున్నారని, ఆనాటి trs ప్రభుత్వం అహంకారంతో విర్రవీగినందుకు ప్రజలు బుద్ధి చెప్పారని, కాంగ్రెస్ కి కూడా అదే గతి పడుతుందన్నారు. గ్యారంటీలను, హామీలను అమలు చేయకుండా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దేవుళ్ల మీద ఒట్టు పెడుతున్నాడని ఎద్దేవా చేశారు. మోడీ నాయకత్వంలో దేశ ఆర్థిక వ్యవస్థ పటిష్ట స్థితిలో ఉందని, మరోసారి మోడీ అధికారంలోకి రావాలని కోరుకుంటున్నారని తెలిపారు. ఆనాటి బీఆర్ఎస్, నేటి కాంగ్రెస్ అలవిగాని హామీలతో అన్ని వర్గాల ప్రజలను మోసం చేస్తున్నాయని విమర్శించారు. బంగారు తెలంగాణ అప్పుల తెలంగాణ అయింది, ఆర్థికంగా దివాలా తీసిందని విమర్శించిన కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ కంటే ఎక్కువ హామీలు ఎలా ఇచ్చారని ప్రశ్నించారు. ఉద్యోగులకే జీతాలు ఇయ్యలేని ప్రభుత్వాలు నెలకు వేలాది కోట్లు ఇచ్చే హామీలు ఎలా అమలు చేశారని, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేస్తే శాశ్వతంగా రాజకీయాలను తప్పుకుంటానని సవాల్ చేశారు. బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని, మోడీని బలపర్చాలని కోరారు.
డబ్బులు రాలేదు, వస్తేనే మేము ఓటుకు వేయడానికి పోతామని చెప్పేటువంటి సంఘటనలు జరిగితే ఏం చేస్తున్నాం మనం, ఎక్కడ పోతున్నాం మనం అని చెప్పి నేను అడిగిన. ఎందుకంటే నాకు కొన్ని ఇట్లాంటి అంటే చూస్తూ ఊరుకోలేం కాబట్టి. ఇంతెందుకు ఎన్నికల కమిషన్ ఎంత రాస్తుంది? ప్రలోభాలు లేకుండా స్వేచ్ఛగా మీ ఓటు హక్కు వినియోగించుకోండి, ప్రతి ఒక్కరు వినియోగించుకోండి రాస్తుంది. కానీ ఆచరణ ఏందో మనందరికీ తెలుసు కాబట్టి ఇవాళ ఇప్పటికీ ఇంకా కొన్ని చట్టాలు ఉన్నాయి, చట్టాల వరకే ఉన్నాయి తప్ప ప్రాక్టికల్ లేవు. తప్పకుండా మార్పు జరగాల్సిన దగ్గర ఉందని చెప్పి నేను కోరుకుంటున్న వ్యక్తిగా. రెండవది, ఓటు హక్కు అనేది అంబేద్కర్ గారు 1,00,000 కోట్ల యజమానైన గుడిసెల్లో ఉన్నవాడికైనా ఒకటే ఓటు హక్కు ఇచ్చాడు. ఓటు హక్కు నీ తలరాతను మాత్రమే కాదు, దేశ భవిష్యత్తును నిర్దేశించే ఓటు హక్కుని ఇచ్చిండు. ఈ ప్రజాస్వామ్యంలో ఇది ఎవరి జాగీరు కాదు బిడ్డ, ఇది ప్రజల జాగీరు మాత్రమే అనేటువంటి సందేశం ఇచ్చిండు అంబేద్కర్. మీరే సుప్రీం, మీరే బాసులు, బాసులు ప్రధానమంత్రులు కాదు, బాసులు ముఖ్యమంత్రి గారు కాదు. మీరు చేస్తే వాళ్ళు బాస్ అవుతారు, మీరు చేస్తే ఒక ముఖ్యమంత్రి బాస్ అవుతారని చెప్పిండు. అందుకనే గిలగిల కొట్టుకుంటారు. మనం చూస్తాం, చాలా సందర్భాల్లో ఇది నాదే అన్నాడు, 2020 విజన్ అన్నాడు, కాలే 2020 విజన్. మొన్నటిదా కేసీఆర్ కూడా అనుకున్నాడు, ఇక్కడ ఏ పార్టీ ఉండదా, ఇంకా అన్ని పార్టీలు ఖతమైపోయినాయి, నేనే ఉన్నా అన్నాడు. అన్ని పార్టీలు ఖతమైన నాడు మేము ఉన్నామని చెప్పిండ్రు తెలంగాణ ప్రజలు, గుర్తుపెట్టుకోండి. అందుకే మొన్న తీర్పునిచ్చి సరే ఆ పార్టీ ఏంటిది, ఆ పార్టీ చరిత్ర ఏంది, రేపు ఏం చేయబోతుందో అదొక అంశం. కానీ విర్రవీగే వాళ్లకు, అధికారాన్ని కట్టబెడితే దాన్ని దుర్వినియోగం చేసే వాళ్ళకు, కళ్ళు నెత్తికెక్కి ప్రవర్తించే వాళ్లకు ఏం జరగనో గది జరుగుతుందని చెప్పి మళ్ళీ మొన్న ఎన్నికలు ప్రూవ్ చేసింది. ఇంతకుముందు సీతారామనాయక్ గారు ఒక మాట గుర్తు చేసింది, నేను ఈ జిల్లాకు అతి ఎక్కువసార్లు వచ్చినాడు కావచ్చు, తెలంగాణ ఉద్యమంలో నేనే వచ్చేది, trs పార్టీ అధికారంకి వచ్చినప్పుడు నేనే వచ్చేది, ఇవాళ కూడా మళ్ళీ నేనే ఎక్కువ వస్తున్నా. నాకు ఈ జిల్లాతో అనుబంధం ఉంది కాబట్టి. ఒకనాడు ఖమ్మం అంటే అది తెలంగాణ లేదు, అంశం లేదు అని చెప్పి మాట్లాడే రోజులలో నేను గుర్తు చేసిపోయినా 1969లో ఇప్పుడు నర్సయ్య వచ్చి కూర్చున్నాడు.